వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం బాయిన్సా పట్టణంలోని ఎస్ఎస్ జెనింగ్ ఫ్యాక్టరీ నందు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధన సుదీర్ఘ ఉద్యమం వీరోచిత పోరాటం అని స్మరిస్తూ ఉద్యమకారులకు ఘనంగా సత్కరించి అభినందించిన స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ తెలంగాణ ఆడుకోర్ంపంగా నాన్ నా నియోజవర్గంలో నేను తెలంగాణ కోసం పోరాడిన మా సోదరు మా సోదరులకు ఒక స్వాగతం పెట్టాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఈ సమావేశానికి कैसे मार्केट कमेटी कमीटी चीर्म राजब ग प्रोग्राम अच्छी डाक्टर रामकृष्णगर गाटाजी एंपीपी बजाग अद्हटिगार భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మంజేష్ గారు ఇప్పుడున్న టన్ అధ్యక్షులు రాము గారు అదేవిధంగా కౌన్సిలర్ కోశెట్టి గారు డాక్టర్ పింజే గారు మన జోటీ కిషన్ గారు రజ్వీర్ గారు శుభాకాంక్షలు వాస్తవంగా ఇప్పుడే రాజేందాబు చెప్పాడు మన తెలంగాణ భూమి మీద తెలంగాణ కోసం కొట్లాడిన ఆ భూమిలో అట్లా మంచిలో అట్లా రక్తం ఉంది నిజంతో పోరాటం చేశాం మన తెలంగాణ మనకు కావాలని పోరాటం చేశాం అన్ని చేసిన తర్వాత కూడా ఈరోజు గురిస్తే మనం ఏదైతే సాధిస్తుంటాం నీళ్ళు నిజంలో నియామకాలు ఇప్పుడు కూడా పదమూడు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత కూడా గత పాలకులు తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం అందరికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు ఎంత కష్టాలైన ఆ కష్టాలు చోటు చేసుకోవడానికి చెప్పడం జరిగింది కానీ మీరు చూస్తే ఏదైతే సామాజిక తెలంగాణ డెవలప్డ్ తెలంగాణ కావాలనుకున్న కళలు ఈరోజు వరకు మనం చూడలేవు ఈ తెలంగాణ కోసం పోరాడిన నేను స్వయంగా నైన్టీన్ సెవెంటీలో ఉదయ తరగతిలో ఉండి ఆ రోజు కూడా తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది ఆ ఉద్యమంలో మేము ఇంటికి ఒక లారీ మాట్లాడి పాసర్ పోయి పాసర్లా మళ్ళా అని ఒక క్యాంటీన్ ఆందోళనలో ఉందా ఆ క్యాంటీన్ ఉద్ధ్వస్తం చేసి మళ్ళా నిడ్డలు రావాలంటే పోలీసులు మొక్కడితే రోజు స్వానంతో సంపలతో వచ్చి బయటపడినాం అటువంటి దినా కూడా మీ ఉద్దేశం కానీ రెండు వేల పద్నాలుగులో పదమూడు పదకొండులో ఏదైతే ఉద్యమం జరిగింది అన్ని విధాలుగా పన్నెండు వందల పిల్లగాండు త్యాగాలు అధికారీ త్యాగాలు ఏదైతే అయినాయి ప్రతి డాక్టర్స్ అసోసియేషన్ అనుకోండి అడ్వకేట్ అసోసియేషన్ అనుకోండి రైతు కుటుంబాలు అనుకోండి ప్రతి ఒక్క కులం నుంచి ఘనత తెలంగాణ అవసరం ఉంది ఈ చూస్తే గత ప్రభుత్వం ఏమేమి హామీ ఇచ్చింది పన్నెండు వందల వాళ్ళ కుటుంబానికి ఎవరైతే పోలీస్ స్టేషన్ లో కేసు వాళ్ళకు ఒక స్ట్రైఫ్రెండ్ లాగా ఇస్తాం చెప్పడం మాట చెప్పడం కానీ ఒక్కడు కూడా సాధ్యం కాలేదు కానీ మొన్న గత పదా పద్దెనిమిది కింద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాన కాక ముందు వాళ్ళ మేనిఫెస్టోల్లో రెండు వందల యాభై గజాల ఇండు వాళ్ళకు స్థలం కెట్టేస్తాం ఇంద్రమ్మా ఇంగ ప్రతి ఒరికిఫండ్ ఇస్తా అదే విధంగా ఒక బోర్డు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది కానీ ఇంతవరకు పద్దెనిమిది నెల దాని మీద ఇంతవరకు మాట్లాడడం పనిచేసిన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నేను ప్రతిపక్ష నాయకులుగా సీట్ కోసం మన ఉద్యోగం కాక తెలంగాణ కోసం పోరాడిన ప్రతి ఒక్క కోరుడికి న్యాయం చేయాలని ఖచ్చితంగా మనము అసెంబ్లీలో కొట్లాడతానని చెప్తాం ఏదైతే ఇక్కడ కొందరు రాలేదు ఇప్పుడే మధ్యాహ్నమే చేశాము మధ్యాహ్నమేసామో అవి అని కొందరు రాలేకపోవడం వల్ల కూడా మేము ఫోన్ కూడా చేయలేదు కొందరికి అటువంటి వాళ్ళకు నా తరఫున